మాజీ ప్రధాని దేవేగౌడ మనవడు, JDS మాజీ ఎంపీ ప్రజ్వల్ రేవణ్ణకు అత్యాచారం కేసులో జీవిత ఖైదు పడింది. 10 లక్షల జరిమానా సైతం విధిస్తూ బెంగళూరులోని ప్రత్యేక న్యాయస్థానం శిక్ష విధించింది. బాధితురాలికి 7 లక్షల పరిహారం ఇవ్వాలని ఆదేశించింది. తీర్పు సమయంలో బోరున విలపించిన ప్రజ్వల్ తనకు తక్కువ శిక్ష విధించాలని న్యాయమూర్తిని ప్రాధేయపడ్డారు. అత్యాచారం కేసులో JDS మాజీ ఎంపీ ప్రజ్వల్ రేవణ్ణకు జీవిత ఖైదు పడింది. ఈ మేరకు బెంగళూరులోని ప్రజాప్రతినిధుల ప్రత్యేక కోర్టు శిక్ష ఖరారు చేసింది. న్యాయమూర్తి సంతోష్ గజానన హెగ్డే ప్రజ్వల్ రేవణ్ణకు 10 లక్షల జరిమానా కూడా విధించారు. ఇందులో బాధితురాలికి 7 లక్షల రూపాయల పరిహారం ఇవ్వాలని ఆదేశించారు. 2021లో గన్నిగడ ఫామ్హౌస్లో ప్రజ్వల్ తనపై రెండుసార్లు అత్యాచారం చేశాడని పని మనిషి గతేడాది పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఆ ఘటనను వీడియో తీసి బెదిరించాడని ఫిర్యాదులో పేర్కొంది. ప్రజ్వల్ తల్లిదండ్రులు తనను అపహరించి బెదిరించారని బాధితురాలు ఆరోపించింది. తర్వాత ప్రజ్వల్పై మరికొన్ని అత్యాచార కేసులు నమోదయ్యాయి. దీనిపై ప్రత్యేక బృందం దర్యాప్తు చేపట్టి 1632 పేజీల ఛార్జిషీటు దాఖలు చేసింది. విచారణలో భాగంగా 113 మంది సాక్షులను విచారించింది. ఈ కేసులో 14 నెలలుగా జ్యుడీషియల్ కస్టడీలో ఉన్న ప్రజ్వల్ను న్యాయస్థానం శుక్రవారం దోషిగా తేల్చింది. తాజాగా శిక్ష ఖరారు చేస్తూ తీర్పు వెలువరించింది. ఈ కేసులో శిక్ష విధిస్తున్న సమయంలో ప్రజ్వల్ రేవణ్ణ కోర్టులో కన్నీరు మున్నీరుగా విలపించినట్లు అధికారిక వర్గాలు తెలిపాయి. తనకు తక్కువ శిక్ష వేయాలంటూ న్యాయమూర్తిని వేడుకున్నారని పేర్కొన్నాయి. తనపై వచ్చిన అత్యాచార ఆరోపణల్లో వాస్తవం లేదని, కేవలం తాను రాజకీయాల్లో వేగంగా ఎదగడమే తప్పైందని ప్రజ్వల్ వివరించారని తెలిపాయి. శుక్రవారం దోషిగా తేల్చిన తర్వాత కూడా ప్రజ్వల్ బోరున విలపించారు.